Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి చామంతి విషయంలో ప్రేమ్తో ఒట్టు వేయించుకొని ప్రేమ్ని అష్టదిగ్బంధం చేసేస్తుంది. అటువైపు నిషాకి చెప్పి హాస్పిటల్కి ప్రేమ్ వెళ్లకుండా చూసుకోమని చెప్తుంది. ఇటు చంద్రికకు కూడా వార్నింగ్ ఇచ్చి, నువ్వు ఈ ఇంటి పని మనిషివి, చామంతి పని మనిషివి కాదు అని చెప్పి, నీకు చామంతికి ఏంటి రక్త సంబంధమా అని చెప్పి కావాలని అడుగుతూ ఉంటుంది రమాదేవి. ప్రేమ్ ఒంటరిగా చామంతిని గుర్తు చేసుకుంటూ కుమిలిపోతూ బాధపడుతూ ఉంటారు. ఇంతలో చంద్రిక వస్తుంది. ఏమైంది ఏమైంది బాబు? చామంతి కోలుకుంది, నీ గురించే అడుగుతుంది, హాస్పిటల్కి ఇంకా వెళ్ళలేదా అనగానే చందమ్మ చామంతిని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటారు. ఏమైంది బాబు, దేనికోసం అలా అంటున్నారు? నీకోసమే చామంతి కలవరిస్తుంది, ఒక్కసారి వెళ్ళొచ్చు కదా అని అంటూ ఉంటుంది చంద్రిక. లేదు చందమ్మ, నేను వెళ్ళలేను, అమ్మకి మాట ఇచ్చాను అని మనసులో బాధపడుతూ ఇక చామంతి గురించి ఆలోచిస్తూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. చామంతి చాలా సంతోషంగా ఇక డైరీలో రాస్తూ ఉంటుంది. ప్రేమ్ బాబు, నా కోసం ఇంత చేసిన మిమ్మల్ని నేను ఎందుకు ప్రేమించకుండా ఉంటాను? మీరు నా ప్రాణం Prem Babu, I love you driver బాబు అని చెప్పి ఇక డైరీలో రాస్తూ ఉంటుంది. ఇక చామంతి మనసులో ఎన్నో కోరికలు. డ్రైవర్ బాబుని తను ఎలాగైనా సొంతం చేసుకొని అలాగే డ్రైవర్ బాబుతో జీవితాంతం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ చాలా అందమైన అక్షరాలతో డైరీలో నింపుతూ ఉంటుంది చామంతి. ఇంతలో చంద్రిక వస్తుంది. అత్త ఏడి ప్రేమ్ ఏడి అనగానే, అంటే రాలేదా ప్రేమ్ అని అంటుంది చంద్రిక. రాలేదని చెప్తుంది ఇక చామంతి. ఇంతలో శ్యామల కొంచెం భోజనం తిను అని చెప్పి ఇక చంద్రిక తీసుకొచ్చిన భోజనాన్ని తినిపిస్తూ ఉండగా, అత్త ఒక్కసారి ప్రేమ్ బాబుకి ఫోన్ చెయ్యత్తా, ఎందుకంటే ఎక్కడ ఉన్నారో ఏమో, అర్జెంటుగా హాస్పిటల్కి రమ్మని చెప్పత్తా, నాకు చాలా చూడాలనిపిస్తుంది అని అంటుంది చామంతి. చంద్రికకి ఏమీ అర్థం కాదు. మరోసారి ప్రేమ్కి ఫోన్ చేస్తుంది. ఇక చంద్రిక ఫోను లిఫ్ట్ చేయకుండా ప్రేమ్ బాధపడుతూ కట్ చేసేస్తారు. ఏదో అర్జెంటు పని ఉండుంటుంది చామంతి, అందుకే ప్రేమ్ బాబు ఇక్కడికి రాలేదు, నేను ఇంటికి వెళ్ళాక ఇక్కడికి ఖచ్చితంగా పంపిస్తాను, నువ్వు భోజనం చెయ్యి, ఇప్పటికీ 4 రోజులైంది భోజనం చెయ్యక అని అంటుంది. సరే అత్తా, నేను భోజనం చేస్తాను, కానీ ఈ డైరీని ప్రేమ్ బాబుకి ఇచ్చే అత్తా అని అంటుంది. డైరీనా ఎందుకు అనగానే, అత్తా ఈ డైరీ నాకు ప్రేమ్ బాబే ఇచ్చాడు, అందుకే తనకి ఈ డైరీని ఇస్తున్నాను అని చెప్పి అంటుంది చామంతి. సరే అని అంటుంది చంద్రిక.
ఇది ఇలా ఉండగా రమాదేవి, జగదీష్ ఇల్లంతా డెకరేషన్ చేయిస్తూ ఉంటారు. ఇంతలో హర్షవర్ధన్ వస్తారు. ఆ రమా, చంద్రిక హాస్పిటల్కి వెళ్ళిందా? చామంతికి ఫుడ్ ఇచ్చిందా అనగానే, మీరేంటి ఇంకా మార్రా? ఈరోజు ప్రేమ్ ఎంగేజ్మెంట్ నైట్ జరగబోతుంది. పెద్ద పెద్ద అతిరథ మహారథులు రాబోతున్నారు. అటు వియ్యాల వారు, ఇటువైపు మన చుట్టాలు అందరూ రిచ్గా ఉంటారు. మీరింకా ఆ చామంతి గురించి, చంద్రిక గురించి ఆలోచిస్తారేంటి అని అంటుంది రమాదేవి. రమా, ఎంత గ్రాండ్గా చెయ్యాలి అన్నది నువ్వు జగదీష్ ఆలోచిస్తున్నారు కదా, కానీ చామంతి గురించి నేను చంద్రిక ఖచ్చితంగా ఆలోచించాలి, అందుకే చెప్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. ఇక చంద్రిక డైరీ తీసుకుని ఇంటికి బయలుదేరుతుంది. చంద్రికను చూస్తూ ఉంటారు ప్రేమ్. ఏంటి, ఏమైంది, ఇక్కడ కూర్చున్నావేంటి అని అంటుంది చంద్రిక. చందమ్మ, నా మనసంతా అల్లకొల్లోలంగా ఉంది, చాలా బాధ అనిపిస్తుంది అనగానే, ఫోన్ చేశాను కదా, చామంతి చాలాసార్లు నిన్ను అడుగుతుంది, నువ్వేమో ఇక్కడే ఉన్నావు, అయినా ఈ డైరీ నీకు ఇవ్వమంది, ఇదిగో అని చెప్పి అంటుంది. సరే చందమ్మ, నేను వెళ్తాలే అని చెప్పి ఇక కావాలనే చంద్రికకి అబద్ధం చెప్తారు. సరే, ఇంట్లో చాలా పనులున్నాయి అని చెప్పి లోపలికి వెళ్తుంది చంద్రిక. వచ్చావా వచ్చావా మహారాణి గారి చెల్లెలా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చంద్రిక. నువ్వేమైనా మహారాణివా? ఆ చామంతి ఏమైనా యువరాణినా? మీ ఇద్దరికీ ఇక్కడ ఊడిగం చెయ్యాలా? ఈరోజు రాత్రి ప్రేమ్ బాబ్ ఎంగేజ్మెంట్ అని తెలుసు కదా, ఆయన ఏదో చెప్తారు, నువ్వు వెళ్ళడమేంటి అని అంటుంది. చూడండమ్మా, భోజనం చేసి తీసుకువెళ్ళాను, ఇప్పుడు ఇక్కడే రాత్రంతా ఉంటాను కదా అని అంటుంది చంద్రిక. త్వర త్వరగా వచ్చిన గెస్ట్లకి ఏం ప్రిపేర్ చేయాలి, ఎలా ప్రిపేర్ చేయాలి, ఇక ఎక్కడెక్కడ ఏం కావాలి అవన్నీ దీక్ష అలాగే భ్రమర నువ్వు చూసుకుంటూ ఉండండి, ఇక చామంతి గురించి ఆలోచించడం ఆపేసే అని అంటుంది రమాదేవి. ఇక చంద్రిక అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. చామంతి చంద్రిక చేతికిచ్చిన డైరీని ప్రేమ్ చదువుతూ ఉంటారు. దానిలో ప్రతి అక్షరాన్ని తన గుండెలకి హత్తుకునేలా ఉండడంతో చామంతి తన్ని ప్రేమిస్తుందని తెలుసుకుంటారు ప్రేమ్. చామంతిని స్వయంగా ఆ డైరీలో ప్రతి అక్షరం తనే చెబుతున్నట్టు చూస్తూ ఆ డైరీని చదివి గుండెల పగిలేలా రోదిస్తూ బాధపడుతూ ఉంటారు. I love you చామ్, నిజంగా నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను, కానీ ఇప్పుడు అమ్మ మాట కోసం, అమ్మ ప్రాణాల కోసం నిన్ను దూరం చేసుకుంటున్నాను. నిన్ను చూడకుండా ఒక రోజు అయ్యింది అంటే ఈ ప్రేమ్ బ్రతికుండి వేస్టే అనిపిస్తుంది. కానీ తప్పదు చామ్, తప్పదు. ఏ ప్రేమికులకైనా ఇలాంటి ఎడబాటు ఉంటుంది అంటే ఏంటో అనుకున్నాను. అమ్మని ఎదిరించాలనుకున్నాను, కానీ అమ్మ ప్రాణాలే తీసుకోవాలనుకుంటుంది. అందుకే నిన్ను నేను దూరం చేసుకుంటున్నాను. I love you చామ్. ఎప్పటికీ ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నీకు నేను ఎప్పుడు బానిసగానే ఉంటాను, నీకు తోడుగానే ఉంటాను. నీకు కష్టం వస్తే ఖచ్చితంగా నేను ఎలాగో ఒకలాగా ఆ కష్టాన్ని తీరుస్తాను చామ్. నీకు ఎదురు పడకపోయినా నీకు ఎదురొచ్చే కష్టాలకి నేను బలవుతాను అని చెప్పి ఆ డైరీని గుండెలకి హత్తుకుంటూ బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు ప్రేమ్. నైట్ అవుతుంది. ప్రేమ్ ఎంతకీ రాకపోయేసరికి చామంతి బాధపడుతూ ఉంటుంది. ఇక శ్యామల మూగగా చెప్తూ ఉంటుంది బాధపడద్దని. లేదమ్మా, డ్రైవర్ బాబుకి చాలా పని ఉన్నట్టుంది, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేస్తున్నారా అని అంటుంది చామంతి. తెలీదని చెప్తూ ఉంటుంది శ్యామల. ఇక ఈవినింగ్ అవుతుంది. రమాదేవి ఇంట్లో ప్రేమ్ నిషా ఎంగేజ్మెంట్లకి అన్ని ఏర్పాట్లు పూర్తవుతాయి. చంద్రిక షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి, ప్రేమ్కి నిషాకి ఎంగేజ్మెంట్ ఇంత త్వరగా చేస్తున్నారు, కానీ ప్రేమ్ మనసులో చామంతి ఉంది కదా, తన కోసం గుడిలో కాళ్ళతో మెట్లెక్కుతూ మోకాళ్ళతో ఎక్కుతూ ఇంతగా చేసిన ప్రేమ్ తన మనసులో ప్రేమ ఎందుకు రమాదేవి గారికి చెప్పలేదు? భయపడ్డాడా? ఇప్పుడు నిషాతో ఎంగేజ్మెంట్ జరుగుతుంది. అటు చామంతి ప్రేమ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అంటే నిషాని తను ఎంగేజ్మెంట్ పెళ్లి చేసుకుంటాడు కాబట్టి ఇక చామంతిని కలవకూడదని చెప్పి ప్రేమ్ నిర్ణయించుకున్నాడా? ఏదో జరిగింది, నేను లేనప్పుడు ఏదో అయ్యింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది చంద్రిక. ఏయ్ చంద్రిక, ఆలోచించడం ఆపేసి వియ్యాల వారు వస్తారు, వాళ్ళ కోసం దిష్టి నీళ్ళు ప్రిపేర్ చెయ్యి. నిషా మంత్రిగారి కూతురు అంటే ఈ ఇంటికి రాజకీయాల వారితో కూడా సంబంధాలు కలవబోతున్నాయి. ఇకపై నువ్వు ఏదో ఆలోచిస్తూ నువ్వు ఏదో చేయాలని అనుకోవద్దు అని అంటుంది రమాదేవి. ఇక చామంతి గుర్తు చేసుకుని చంద్రిక అనుకుంటుంది, ఇన్ని రోజులు రమాదేవి ఆటలు సాగాయి, కానీ ఇప్పుడు కూడా ప్రేమ్ విషయంలో ఇంతగా ఇంతగా తను కోరుకున్నట్టే జరగాలనుకుంటుంది. ఇద్దరు ప్రేమికుల్ని విడదీయాలనుకుంటుంది. ఈ పాపం ఊరికినే పోదు అని అనుకుంటుంది చంద్రిక. ఇది ఇలా ఉండగా చామంతి ఇక అంటూ ఉంటుంది, అమ్మ ఒక్కసారి ప్రేమ్ బాబుని చూడాలనిపిస్తుంది, ఇప్పుడు నాకు బాగానే ఉంది అనగానే రేపు డిశ్చార్జ్ చేస్తారు కదా అని అంటూ ఉంటుంది శ్యామల. అవును, కానీ ఒక్కసారి ప్రేమ్ బాబుని చూసేసి వచ్చేస్తాను అనగానే వద్దు వద్దు, రేపు ఎలాగూ వెళ్తాం కదా, అప్పుడు డ్రైవర్ బాబుని చూద్దు అని చెప్పి ఇక తను సైగతో చెప్తూ ఉంటుంది. చామంతికి ఎందుకో గుండెల్లో అలజడిగా అనిపిస్తుంది. నా నుండి డ్రైవర్ బాబు దూరం అవుతున్నారా, ఎందుకలా అనిపిస్తుంది? డ్రైవర్ బాబుని చూడాలనిపిస్తుంది, డ్రైవర్ బాబుతో కబుర్లు చెప్పాలనిపిస్తుంది, ఎందుకు ఎందుకు అని అనుకుంటూ ఉంటుంది హాస్పిటల్లో చామంతి. ఇది ఇలా ఉండగా హర్షవర్ధన్ రమాదేవితో చెప్తూ ఉంటారు, రమ అందరికీ పిలిచావు కదా, ఇక చిత్రవతమ్మకు కూడా పిలవాలి కదా అని అంటారు.
తను అనగానే, ఏంటి రమా, మనం ఇలా ఉన్నాము అంటే కారణం ఏంటి అన్నది నీకు తెలుసు. అలాగే చిత్రావతమ్మ మన ఇంటి కోసం ఎంతగా, మన ఇంటి బంధువు ఎలా అన్నది నీకు తెలుసు. అలాంటి పెద్ద ముత్తైదుని పిలవకుండా నువ్వు ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఆవిడ వచ్చి నిలదీస్తే ఏం చేస్తావు రమా? పనికి మాలిన విషయాల కోసం 10 రకాలుగా ఆలోచిస్తావు. ఇంటికి సరైన వాళ్ళని పిలవాలని ఎందుకు అనుకోలేదు? చిత్రావతమ్మకి క్షమాపణ అడిగి అర్జెంటుగా ప్రేమ్ ఎంగేజ్మెంట్కి రమ్మని చెప్పు అని అంటారు. ఆవిడ వస్తే నా బ్రతుకు ఏంటి అన్నది అందరికీ చెప్తుందేమో, కానీ ఇప్పుడు ఖచ్చితంగా చెప్పాలి. రేపు ఒకవేళ చెప్పలేదు అనుకుంటే తను నన్ను మామూలుగా ఆడుకోదు అని చెప్పి రమాదేవి చిత్రావతికి ఫోన్ చేస్తుంది. ఆ చెప్పు రమణమ్మ, ఏమైంది అనగానే, అమ్మా ప్రేమున్నాడు కదా నా కొడుకు, తన నిశ్చితార్థం మంత్రిగారి కూతురుతో నిశ్చితార్థం జరుగుతుంది, మీరు లేకుండా అనగానే, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, వస్తున్నాను, అక్కడ కొన్ని కొన్ని జరుగుతున్నాయంట, అవన్నిటికీ పులి స్టాప్ పెట్టడానికే వస్తున్నాను రవణమ్మ అనగానే, అంటే ఇక్కడేం జరగలేదమ్మా అని అంటుంది. చామంతి విషయంలో మృత్యు కోరల దాకా వెళ్ళిందని, విషం తాగిందని, డూప్లికేట్ విషమని నిజమైన విషం తాగినట్టు అన్ని న్యూస్ ఛానల్లో వచ్చాయి. అప్పటిదాకా నువ్వు చెప్పలేదు. చామంతిని జాగ్రత్తగా చూసుకోమంటే ఇప్పుడు ప్రాణాపాయ స్థితి దాకా తీసుకొచ్చావు. ప్రేమ్, నీ కొడుక్కి నీ బుద్ధులు రాలేదు, ప్రేమ్ వల్ల తని బ్రతుకు బట్ట కట్టింది అని చెప్పి అంటుంది చిత్రవతి. అమ్మో, ఫోన్లోనే నన్ను ఇంత గట్టిగా మాట్లాడుతుంది, ఇక్కడికొస్తే ఇంకేమైనా ఉందా అని అనుకుంటుంది రమాదేవి. నిషా వాళ్ళంతా ఇక రమాదేవి ఇంటికి చాలా అంటే చాలా గ్రాండ్గా రిచ్గా వస్తూ ఉంటారు. ఇటువైపు ప్రేమ్ దగ్గరికి వస్తారు హర్షవర్ధన్. ప్రేమ్, ఎందుకు బాధపడుతున్నావు? చామంతి కోలుకుంది, మీ అమ్మ గురించి తెలుసు కదా, నిషాకి నీకు ఎంగేజ్మెంట్ చేయాలని పట్టుబట్టింది. చామంతి ఉంటే నీకు ప్రశాంతంగా ఉంటుంది కదా, ఆడుతూ పాడుతూ ఇల్లంతా తిరిగేది, చామంతి కోలుకుంటుందిలే అని చెప్తూ ఉంటారు హర్షవర్ధన్. ఇక అరుణ్ అంటారు, పని మనిషి కోసం అంతగా ఆలోచించద్దు ప్రేమ్, ఎందుకంటే అమ్మ మన కోసమే అన్నీ ఆలోచిస్తుంది, తను కోలుకుంది కదా అని అంటూ ఉంటారు. తనని ఒక పని మనిషిగానే చూస్తున్నారు కానీ నా మనసు నిండా తనే దేవతలా ఉందని ఎవ్వరూ గుర్తించటం లేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు ప్రేమ్. నిషా అలాగే ప్రేమ్ ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక చుట్టాలు పట్టాలు బంధువులతో చాలా గ్రాండ్గా జరిపిస్తూ ఉంటారు. ఇటువైపు చిత్రావతమ్మ రమాదేవి ఇంటికి రాకుండా చంద్రికని తీసుకొని చామంతి హాస్పిటల్కి వస్తుంది. చామంతి తన్ని చూడగానే, అమ్మ మీరు నా కోసం అనగానే, చామంతి నీ కోసం ఆకాశం నుండి దిగి వస్తాను, రామచంద్రయ్య మాకు చేసిన సహాయం ఈ జన్మ జన్మలకి గుర్తుంటుంది. అయినా నేను రమాదేవి ఇంటికి రాలేదు, నువ్వు హాస్పిటల్లో ఉన్నావని పలకరించి నీకు ధైర్యం చెప్పి వెళ్ళాలని వచ్చాను అనగానే, ఇక చంద్రిక చామంతి వైపు చూస్తూ, చామంతి ప్రేమ్ గురించి ఆలోచిస్తున్నావా అనగానే, అవునత్తా, డ్రైవర్ బాబు 2 రోజుల నుండి రావటం లేదు, డ్రైవర్ బాబుకి ఏమైంది అనగానే చిత్రావతి అంటుంది, అదేంటి చామంతి, తనకి ఈరోజు ఎంగేజ్మెంట్ కదా, ఆ నిషాతో పెద్ద హోమ్ మినిస్టర్తో రమాదేవి చేయిస్తుంది అనగానే ఒక్కసారిగా చామంతి ఉలిక్కి పడుతుంది. అత్త నిజమా అనగానే, అవును నిజం, నీకు తెలీదా అని అంటుంది ఇక చంద్రిక. మరి డ్రైవర్ బాబుకి ఏమైంది అని అంటుంది. డ్రైవర్ బాబు ఎవరు అని అంటుంది చంద్రిక. అదే డ్రైవర్ బాబు, నా ప్రాణాలు కాపాడిన డ్రైవర్ బాబు అత్త అనగానే ఇక ఒక్కసారిగా చంద్రికకి అర్థమవుతుంది. అంటే చామంతి ఇన్ని రోజులు చిన్నబాబుని డ్రైవర్ బాబు అనుకుంటున్నారు, ప్రేమ్ అలాగే డ్రైవర్ బాబు ఒకరు అనుకుంటున్నాడు. అందుకేనా చామంతి ప్రేమ్ కోసం ఆరాటపడుతుంది. మరి ప్రేమ్ మనసు నిండా చామంతినే ఉంది. ఇదంతా అసలు ఎవరికి చెప్తే అర్థమవుతుంది? వీళ్ళిద్దరి ప్రేమని నేను ఎలా గెలిపించాలి అని అనుకుంటుంది చంద్రిక. చిత్రావతి అంటుంది, చామంతిని దగ్గరుండి అన్నీ అంతా బాగా చూసుకున్నావు చంద్రిక, నిజంగా నీకు రుణపడి ఉండాలి అనగానే, వద్దమ్మా, ఎవరికి ఎవరు రుణపడి ఉండాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి అన్నీ మాన్ తనే చేస్తూ దేవుడు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను కూడా అలాగే చేస్తున్నాను. రమ అమ్మ మనపై కోపంగా ఉంటారు, వెళ్దాం పదండి అనగానే అంత సీన్ లేదు అన్నట్టు చూస్తూ ఉంటుంది చిత్రావతి. ఇక చామంతికి ఏమీ అర్థం కాదు. ప్రేమ్ బాబుకి ఎంగేజ్మెంట్ జరుగుతుంది, డ్రైవర్ బాబుకి ఏమైంది ఏమో, రేపు డిశ్చార్జ్ చేస్తారు కదా, అర్జెంటుగా డ్రైవర్ బాబుని కలవాలి అని అనుకుంటుంది. ఇటు నిషా అలాగే ప్రేమ్ నిశ్చితార్థానికి చేరుకుంటారు చంద్రిక, చిత్రావతి. ఇక చిత్రావతి నిషాని చూస్తూ ఉంటుంది. చంద్రిక మాత్రం అక్కడి చామంతిని ఊహించుకుంటూ ఉంటుంది. నిషా ప్రేమ్ ఎంగేజ్మెంటు పూర్తవుతుంది. ఇక రమాదేవి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇటువైపు చిత్రావతి దగ్గరికి వస్తుంది. అమ్మ, మీ రాకతో ఈ ఎంగేజ్మెంట్ ఏ సమస్య లేకుండా తీరిపోయింది, అలాగే పెళ్ళికి కూడా మీరు రావాలి అనగానే, ఇంతకీ నీ కొడుకు మనసులో ఆ నిషానే ఉందా లేదా అన్నది తెలుసుకున్నావా అని అంటుంది. అంటే తను చాలా మంచివాడమ్మా అనగానే, లేదు, ఎందుకో ప్రేమ్ బాధపడుతున్నాడు, తన మనసు నిండా ఎంతో బాధతో నిండిపోయింది, తన ముఖం చూసావా అని అంటుంది ఇక చిత్రావతి. ఇంతలో హర్షవర్ధన్, అవును, ఎందుకు ప్రేమ్ అంతగా బాధపడుతున్నాడు అనగానే, మీలాగే కొంతమందిని చూసి బాధపడతాడు కదా, అలాగే ప్రేమ్ బాధపడుతున్నాడేమో అని అంటుంది. ఇక చంద్రిక విషయంలో హర్షవర్ధన్ తీసుకునే కేర్ని గుర్తు చేసుకుంటూ రమాదేవి. ప్రేమ్ అలాగే నిషా ఎంగేజ్మెంట్ పూర్తవడంతో ఇక ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు.
తెల్లగా తెల్లవారుతుంది. చామంతిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు చంద్రిక అలాగే శ్యామల. ఇక చామంతి చుట్టూ చూస్తూ ఉంటుంది. డ్రైవర్ బాబు ఏడమ్మా అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటుంది. చామంతి ఇప్పుడే కదా ఇంటికి వచ్చావు, రెస్ట్ తీసుకో అని అంటుంది చంద్రిక. లేదత్తా, నేను ఈరోజు డ్రైవర్ బాబుని చూడాలి, అసలు ఎందుకు నా దగ్గరికి రావట్లేదని అడగాలి అని చెప్పి ఇక గార్డెన్ అంతా ప్రేమ్ కోసం చూస్తూ ఉంటుంది చామంతి. ఇక గార్డెన్లో రమాదేవి అలాగే హర్షవర్ధన్, అరుణ్, రోజా కూర్చుని ఉంటారు. జగదీష్ అలాగే దీక్ష అందరూ ఇక కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో చామంతి చుట్టూ చూస్తుంది. ప్రేమ్ కనిపిస్తాడు. పరుగు పరుగున డ్రైవర్ బాబు అని చెప్పి గట్టిగా వచ్చి తనని కౌగిలించుకుంటుంది చామంతి. డ్రైవర్ బాబు ఏమైంది బాబు, ఎందుకు హాస్పిటల్కి రాలేదు? డిశ్చార్జ్ కూడా అయిపోయాను, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను డ్రైవర్ బాబు, మీరెందుకు రాలేదు, ఎందుకు నా మీద కోపం వచ్చిందా అని అడుగుతుంది. ఇక చామంతిని చూసి కొండంత ప్రేమతో అలాగే చూస్తూ ఉంటారు. డ్రైవర్ బాబు మీరేం చెప్పారో నాకు తెలీదు, కానీ మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను, I love you driver Babu, I love you అని చెప్పి గట్టిగా చెప్తూ ఉంటుంది చామంతి. ఒక్కసారిగా గార్డెన్లో ఉన్న రమాదేవి, హర్షవర్ధన్ అందరూ షాక్ అయిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.